పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. అపోస్తుల కార్యముల 5వ అధ్యాయంలో అయితే సప్రియ, అననీయ అని ఇద్దరు దంపతులు ఉన్నారు. వారు భూమి అమ్మి తెచ్చి దైవజనుని పాదాల దగ్గర పెట్టాలని అక్కడ అందరూ అనుకున్నారు, చాటింపేశారు, బోధించారు. అలా బోధించినప్పుడు మేము మా భూములు అమ్మేసుకుందాం, మా భూములు అమ్మి మీకు తెచ్చి ఇవ్వాలని అందరూ, అంటే సేవ విస్తారంగా జరగాలని, సేవలో అభివృద్ధి జరగాలని, సేవ విస్తరింప జరగాలని వారందరూ ఎప్పుడైతే అనుకున్నారో పరిశుద్ధాత్ముడు ప్రేరేపణతో అందరూ తెచ్చి భూములు తెచ్చి అమ్మి వాళ్ళకి ఇస్తున్నప్పుడు అననీయ సప్రియ కూడా భూమి అమ్మారు. భూమి అమ్మి మంచి రేటు వచ్చింది. వస్తే వారు 50 రూపాయలకి అమ్మితే 30 రూపాయలు ఇంట్లో పెట్టుకుని తెచ్చి 20 రూపాయలు తెచ్చిస్తున్నారు. ఏంటి పర్సంటేజ్ తగ్గిపోయింది? 30 రూపాయలు 50 రూపాయలు కదా అమ్మారు అని పరిశుద్ధాత్ముడికే వారు మోసగించి, ఆ రోజుల్లో పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజుల్లో కూడా బహు బలముగా మనల్ని పరీక్షిస్తున్నాడు. ఎమ్మటనే ఎంతకు అమ్మావంటే 20 రూపాయలకి అమ్మాను అన్నాడు. 20 రూపాయలకి అమ్ముతామేటి, 50 రూపాయలకి అమ్మారు కదా అంటే, లేదు 20 రూపాయలకి అమ్మాను. ఎమ్మటనే చచ్చిపోయాడు. తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోయి పాతి పెట్టేశారు. ఇప్పుడు వాళ్ళ ఆవిడ వచ్చింది 3 గంటలకి. 3 గంటలకి వాళ్ళ ఆవిడ వస్తే వాళ్ళ ఆవిడ కూడా అదే చెప్పింది. ఆవిడ కూడా చనిపోయింది. రోజు సత్యము ఎందుకు నిలబడతలేదు? సత్యం మీద ఎందుకు నిలబడతలేదు? సత్యముని ఎందుకు ఆచరిస్తలేదు? దేవుడు మన మధ్య ఉన్నాడు. సత్యమును అడ్డగించుటకు దుర్నీతి కార్యాలు ఎందుకు ముందుకు వస్తున్నారు? దేవుడు మన హృదయంలో నివసిస్తున్నాడు. ఫలించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. పరిశుద్ధాత్మనే సాతాను ఎందుకు మీ హృదయము ప్రేరేపించెనని, అది నీ యొద్ద ఉన్నప్పుడు నీదే కదా అని అడుగుతున్నప్పుడు, ఆమేన్.